ఈరోజు ఎన్నికల ఫలితాలు మనం పరిశీలిస్తే ఏకపక్షంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఓడించినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దీనికి ప్రధానమైనటువంటి అనేక కారణాలు ఉన్నాయి. అందులో ప్రధానంగా చేనేత వర్గం వచ్చేటప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారానికి వచ్చిన దగ్గర నుండి కూడా చేనేతలకి తీరని ద్రోహం చేశాడనేది మేము గతం నుంచి చెప్తా ఉన్నాం. ఎందువలనంటే చేనేతలో షెడ్డు కార్మికులు ఎక్కువగా నివసిస్తూ ఉన్నారు, ఎక్కువగా పనిచేస్తూ ఉన్నారు. వారికి సొంత ఇల్లు లేవు. కాబట్టి సొంత ఇల్లు లేనటువంటి వాళ్ళు షెడ్యూల్లో పనిచేస్తారు కాబట్టి వాళ్ళకి వైఎస్ఆర్ నేతన్న నేస్తం అమలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తే, సొంత ఇల్లుండి సొంత మగ్గం ఉన్న వాళ్ళకే మేము అమలు జరుపుతామని చెప్పి ఆ విధంగా రాష్ట్రంలో 2 లక్షల మగ్గాలు, దాని మీద ఆధారపడిన ఉపవృత్తుల వారు మరో 2 లక్షల మంది ఉంటే, 4 లక్షల మంది చేనేత వృత్తిలో ఉంటే కేవలం 81,000 మందికి మాత్రమే వైఎస్ఆర్ నేతన్న నేస్తం అమలు జరిపినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అంటే దాదాపుగా 3,20,000 మందికి ఈ స్కీమ్ అమలు జరపలేదు. ఇదే కాకుండా చేనేతలకి ఆర్థిక సంవత్సరం ఇప్పుడు బడ్జెట్లో చేనేతలకి కేటాయింపులు చేయాలి బడ్జెట్లో. అటువంటిది బడ్జెట్లో చేనేతకి కేటాయింపులు లేకుండా కేవలం 200 కోట్లు వైఎస్ఆర్ నేతన్న నేస్తానికి కేటాయించి అదే చేనేత అన్నట్టుగా ప్రచారం చేసుకోవడం జరిగింది. అందుకని ఆ 200 కోట్లు కూడా మనం పరిశీలిస్తే 81,700 మంది ఈ వైఎస్ఆర్ నేతన్న నేస్తం పొందేటువంటి వాళ్ళకి దాదాపుగా 200 కోట్లు 196 కోట్ల 80 లక్షల రూపాయలు పోతే ఇక 3 కోట్ల రూపాయలు అయ్యి ప్రభుత్వ ఉద్యోగులకు సరిపోయేవి. అందుకని చేనేతకి ఈ విధంగా ద్రోహం చేయడమే కాకుండా, రెండోది చేనేత సహకార సంఘాల ద్వారా ఆప్కో అట్లానే కొనుగోలు చేయాల్సినటువంటి దాన్ని కొనుగోలు చేయకుండా చేసినటువంటి వాటికి డబ్బులు చెల్లించకపోవడంతో ఇప్పటికీ 87 కోట్ల రూపాయలు చేనేత సహకార సంఘాలకి పావలా వడ్డీ కానీ, థ్రిఫ్ట్ ఫండ్ కానీ, యారన్ సబ్సిడీ కానీ, రిపేట్ కానీ ప్రభుత్వం బకాయి ఉన్నది. ఆ విధంగా బకాయి చెల్లించకపోవడంతో చేనేత సహకార సంఘాల వాళ్ళు నాబార్డు దగ్గర అప్పు తీసుకొని ఆ అప్పుకు వడ్డీలు కట్టలేక 3 నెలలకు తిరిగి వడ్డీ కట్టాల్సిన నేపథ్యంలో వాళ్ళ సహకార సంఘాలు కూడా దివాలా తీసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇంకొక అంశం మనం పరిశీలిస్తే రాష్ట్ర ప్రభుత్వం చేనేత బట్టలు అమ్మడానికి అనేది ఎగ్జిబిషన్స్ పెడుతుంటుంది. ఆ ఎగ్జిబిషన్స్ పెట్టినప్పుడు దానికి మంత్రులు వస్తారు, ప్రారంభానికి కలెక్టర్ వస్తారు, ఏడీ ఆఫీసులు ఉంటారు. కానీ దానిలో పౌరుల మోసాలు మార్కెటింగ్ జరుగుతూ ఉంటే దాని మీద చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి లేదు.
అందుకని ఈ విధంగా మొత్తం కూడా చేనేతని ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేస్తే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకున్నారు. ఇదే కాకుండా స్కూల్ పిల్లలకి చేనేత వస్త్రాలు ఇవ్వాల్సి ఉంటే చిత్తూరు జిల్లా నగరీ పట్టణంలో రోజా గారి భర్త సెల్వమణి గారి ద్వారా 20 కోట్ల రూపాయలకి పౌరుల వస్త్రాలు కూడా కొని చేనేత వస్త్రాలు అని చెప్పి గోడౌన్లో పెట్టినటువంటి పరిస్థితి మనం చూసాం. అందువల్ల ఈ పరిస్థితులన్నీ పరిశీలించినప్పుడు మనం చూస్తే ఈ ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో చేనేత వర్గం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి చేనేతకు ద్రోహం చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఉండడానికి వీల్లేదు అనే ఉద్దేశంతో ఒక ఏకపక్షంగా టీడీపీకి ఓటేయడం అనేది జరిగింది. మేము ఎన్నికల ప్రచారంలో చూసాం. ఎన్నికల ప్రచారాలు చూసినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి తీవ్ర వ్యతిరేకంగా చేనేత వర్గం ఉన్నది. ఆ విధంగానే ఇప్పుడు చేనేత వర్గం చేసినటువంటి పరిస్థితి. కానీ మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే ఇప్పుడు వస్తున్న నూతనంగా వస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ అబ్బాయి నారా లోకేష్ గారిని చేనేతను రక్షిస్తానని చెప్తున్నాడు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీ నాన్నగారు హైటెక్ యుగంలో గుంట మగ్గమే అక్కర్లేదని గతంలో మాట్లాడాడు. అది తెలిసి మాట్లాడినా తెలియక మాట్లాడినా పొరపాటు మాట్లాడారు. ఆ పొరపాటును సరిచేసుకొని ఇప్పుడు చేనేతని రక్షించడానికి చేనేత సహకార సంఘాలు మొత్తం కూడా బోగస్ సహకార సంఘాలను రద్దు చేసి పనిచేస్తున్న సహకార సంఘాలని ముందుకు తీసుకెళ్ళాలి. అట్లానే ఆప్కోని డెవలప్ చేసి అట్లానే నూతన డిజైన్స్ తయారు చేయడానికి సెంటర్స్ ఏర్పాటు చేసి చేనేత పార్కులు ఏర్పాటు చేసి చేనేత కార్మికులకు పని కల్పించి వారు తయారు చేసిన బట్టని ఎగ్జిబిషన్ ద్వారా ఆ చేనేత వస్త్రాలు అమ్మడం ద్వారా చేనేతను రక్షించడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము నూతనంగా ఎన్నిక కాబోతున్నటువంటి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.